అందరికీ నమస్తే, welcome back to Kalyani Telangana kitchen. ఈరోజు మన కిచెన్లో రెసిపీ వచ్చేసి గోకరకాయ కొబ్బరి ఫ్రై, టమాటో చారు. ఈ రెండు కాంబినేషన్లో మనం చేసుకుని లంచ్లో తిన్నామంటే ఒక్క మెతుకు కూడా వదలకుండా తినేస్తాం, అంత రుచిగా అయితే ఉంటుంది. ఒకసారి ప్రాసెస్ చూద్దాము. స్టవ్ ఆన్ చేసి ప్యాన్ పెట్టుకొని 3 టేబుల్ స్పూన్ల ఆయిల్ వేసి పొట్టుతోనే ఉండే ఎల్లిపాయలు కచ్చాపచ్చా దంచుకొని వేసుకొని సన్నగా కట్ చేసిన ఉల్లిపాయ ముక్కలు, కరివేపాకు కూడా వేసి రంగు మారేంత వరకు అయితే వేపుకోవాలి. చేతితోనే ఇరిచిపెట్టుకున్న గోకరకాయ ఉంటుంది కదా, నారలు అయితే మొత్తం తీసేయాలి. గోకరకాయకి నార ఉంటే కర్రీ కానీ ఫ్రై కానీ అస్సలు రుచి అయితే ఉండదు. ఈ గోకరకాయ ఉడికేంత వరకు మూత పెట్టి ఉడికించుకోవాలి. ఇందులోకి కారం, పసుపు, ఉప్పు, కొబ్బరి పొడి, ధనియాల పొడి వేసి మంచిగా కలిపి మూత పెట్టి గోకరకాయ మెత్తబడేంత వరకు అయితే ఉడికించుకోవాలి. ఇందులో మనం వాటర్ వేయం కాబట్టి చిన్న మంట పైన ఉడికించుకుంటే మాడకుండా మెత్తగా అయితే ఉడుకుతుంది. ఉడికిన తర్వాత కొంచెం పైనుండి కరివేపాకు వేసుకొని కలిపి ఒక 2 నిమిషాలు అలాగే ఉడికించుకొని స్టవ్ ఆఫ్ చేసి సర్వ్ చేసుకొని తినడమే. ఒకసారి అయితే చూడండి నేను ఎంత మెత్తగా ఉడికించానో. గోకరకాయ ఇలా ఉడికించుకుంటేనే తినేటప్పుడు మనకి చాలా రుచిగా అయితే ఉంటుంది, లేదంటే నారలు నారలుగా గట్టిగా అయితే ఉంటుంది. ఒకసారి నా స్టైల్లో చేసే టమాటో చారు ప్రాసెస్ కూడా చూసేద్దామా. 4 మీడియం సైజు టమాటాలు తీసుకొని సన్న ముక్కలుగా కట్ చేసుకొని ఉప్పు, చింతపండు వేసి మూత పెట్టి టమాటాల నుంచి నీళ్ళు వచ్చేంత వరకు అయితే ఉడికించుకోవాలి. టమాటో రసం తీసుకోవడానికి మిక్సీ జార్ తీసుకొని దాంట్లో ముందుగా ఉడికించుకున్న టమాటాలు వేసి మెత్త పేస్ట్ లాగా చేసుకొని మనం గింజలు రాకుండా, టమాటా తొక్క రాకుండా అయితే ఇక్కడ స్ట్రెయిన్ చేసి తీసుకోవాలి. స్టవ్ ఆన్ చేసి ఒక ప్యాన్ పెట్టుకొని 1 టేబుల్ స్పూన్ ఆయిల్ వేసి జీలకర్ర, ఆవాలు, మెంతులు, ఎండుమిర్చి, ఎల్లిపాయలు, కరివేపాకు వేసి పోపు మాడకుండా వేంపుకోవాలి. టమాటో చారులో మెంతుల ఫ్లేవర్ అయితే చాలా బాగుంటుంది. నచ్చని వాళ్ళైతే ఈ మెంతులు స్కిప్ చేయొచ్చు. మెంతులు ఎక్కువ వేస్తే చేదు వస్తుంది, చిటికెడు మెంతులు అయితే సరిపోతుంది. ఇందులోకి పసుపు, కారం యాడ్ చేసి ఒకసారి అంతా మంచిగా కలుపుకొని మనం ముందుగా తీసి పెట్టుకున్న టమాటా రసం ఉంది కదా, ఇందులోకి అయితే యాడ్ చేసుకొని కొత్తిమీర వేసి హై ఫ్లేమ్ పైనే ఒక 10-15 నిమిషాలు అయితే చారుని మరగనివ్వాలి, టమాటా పచ్చి వాసన రాకుండా ఉండడానికి. తర్వాత స్టవ్ ఆఫ్ చేసుకొని సర్వ్ చేసుకొని తినేయడమే. టమాటా చారు, గోకరకాయ కూర వేడివేడి అన్నంలో వేసుకొని తింటే రుచి మాత్రం చాలా బాగుంటుంది. మీరు కూడా తప్పక ట్రై చేయండి. షేర్ చేయండి, లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thanks for watching.